రాజకీయంగా గాని వ్యక్తిగతంగా గాని కాకాణి గోవర్ధన్ రెడ్డి మచ్చలేని నాయకుడని పొదలకూరు వైసీపీ నాయకులు అన్నారు. బుధవారం స్థానిక పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. 2 రోజుల క్రితం పొదలకూరు మండలం మరుపూరు గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు వల్లూరు గోపాల్రెడ్డి ఫోర్జరీ డాక్యుమెంట్లు కలిగి ఉన్నాడనే నెపంతో తహసీల్దార్ లేని అధికారాన్ని ఉపయోగించి పోలీసుల సహాయంతో అతని ఇంటి మీద సెర్చ్ చేయించిన విషయంపై మంగళవారం నాడు కాకాణి స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద అధికారులపై మీడియా సమక్షంలో హెచ్చరికలు జారీ చేసిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్లో మాట్లాడారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి అవినీతి పరుడని ఆరోపించారు. దీన్ని ఖండిస్తూ బుధవారం వైసీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
నిన్న జరిగిన సంఘటన గురించి నిన్న మా మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రజల్లో ఎప్పుడు ఉంటారు కాబట్టి ప్రజలకి ఏ ఒక్క అన్యాయం జరిగినా దాని గురించి ఆయన ప్రతిస్పందిస్తాడు కాబట్టి ఆ వల్లూరు గోపాలరెడ్డికి తోడుగా నిన్న ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పోలీస్ స్టేషన్ వద్దకు రావడం, జరిగిన దాని గురించి ఎంఆర్ఓ గారు అధికారం లేకపోయినా కూడా ఆ యొక్క సెర్చ్ని ఇవ్వడం, దాన్ని పోలీసు వారు వెళ్ళి విఆర్ఓలు వెళ్ళి ఆ ఇంటిని సోదా చేయడం జరిగింది. దాని గురించి మా గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడారు. ఏమైనా మాట్లాడారు? మీరు అధికారం వచ్చిందని చెప్పి మాకు సంబంధించిన నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా చేసిన నాయకులు ఇళ్ల మీద ఏదో డాక్యుమెంట్లు ఉన్నాయని చేయడం, సోదా చేయడం, ఆ ఇంటిని, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. కానీ కొండను దవ్వారే, ఏమైనా ఎలిగిన పట్టారా? ఆడ ఏమీ దొరకలా. దాని గురించి మాట్లాడిన దానికి మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి. ఆయన ఎటువంటి పరిస్థితిలో అవినీతిని ప్రోత్సహించడు మా గోవర్ధన్ రెడ్డి గారు. అంతమంది అధికారులు పోయి నిన్న చేస్తే ఆ చేయడం మీరు చేయకూడదని కూడా చేసిన దానికి మీకు ఏమీ దొరకకపోయినా కూడా మేము ప్రజల పక్షాన్ని నిలబడి దాన్ని నిలదీయడానికి వచ్చిన దానికోసంగా మీరు చేయడం కరెక్ట్ కాదని ఉద్దేశిస్తూ ఉంటే ఆయన దాని గురించి నిన్న ప్రెస్ మీట్ పెట్టి అప్పుడప్పుడు పాత తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అయితే విషయం ఏంటంటే నిన్న మొన్న కొన్ని లేఅవుట్లు పొదలకూరులో జరిగాయి. గతంలో జరిగిన మీ బినామీలు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి బినామీలు వాళ్ళు చెంచాలు వేశారని గతంలో చాలా చాలా మాట్లాడారు. వాళ్ళే ఈరోజు వారే వేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఎంత తీసుకుంది ప్రత్యక్షంగా అందరికీ తెలిసిందే. అన్నీ కనపడతానే ఉన్నాయి, అన్నీ తెలుస్తానే ఉన్నాయి. ప్రజల్లో, పొదలకూరు ప్రజల్లో 3 నెలల గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ రావడం ఎప్పుడు లేని పరిస్థితి. సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక లేఅవుట్లకి ఎకరాకింత తీసుకునే పరిస్థితి లేని పక్షంలో కొత్తగా ఎకరాకింత తీసుకుంటున్నాం చేస్తున్న పరిస్థితి గుప్పుమంటుంది ఊర్లో.
3 నెలలకే ఇంత అవినీతి పాల్పడుతున్నారా, ఎక్కడ డబ్బులు వస్తాయి చూద్దాము, దేని మీదకి పోతే వస్తాయని అనే ఒక్క చేయడం తప్పితే వాళ్ళే ఈరోజు మంచోళ్ళై లేఅవుట్ వేస్తున్న పరిస్థితి, మీ ఆధ్వర్యంలో మీ యొక్క సహకారంతో చేస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు అధికారంలో లేకపోయినా అధికారంలో ఉన్న గోవర్ధన్ రెడ్డి గారిని పొదలకూరు పట్టణ ప్రజలు చూస్తూనే ఉన్నారు. 2006 నుంచి ఎప్పుడూ నిత్యం ప్రజల్లోనే ఉంటాడు, ప్రజల కోసం సేవ చేస్తాడు, ప్రజలకి ఏది అవసరం అవుతుందో అది గుర్తించి పనిచేస్తూనే ఉంటాడు. మీరు ఓడిపోయినప్పుడు 4 ఏళ్ళు కనపడరు, లాస్ట్ సంవత్సరం వస్తారు, ఎలక్షన్ చేసుకుని పోతారు. ఈ సంవత్సరం గెలిచారు, గెలిచిన తర్వాత 3 నెలల కాలం జరిగింది, మనకి అధికారం వచ్చింది, ప్లస్ నేను గెలిచాను, ఇక్కడ ఏదైనా చేద్దాం, పదలు ఏ విధంగా సంపాదించుకోవచ్చు, మనకు వ్యతిరేకంగా ఎవరు చేశారు వాళ్ళని మనం ఇబ్బంది పెట్టడమే పనిగా చేయడం జరుగుతుంది. ఎంతమంది ఉద్యోగాలు తీస్తున్నారు, విఏఓలు అయితేమి, ఫీల్డ్ అసిస్టెంట్లు అయితేమి, ఇంకా పెట్టిన ఉద్యోగాలు కూడా తీస్తూ ఉన్నారు. అంటే మీ పార్టీకి చేరిన వాళ్ళు తీస్తున్నారు, అన్యాయంగా తీస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. అదే మేము మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక్క విఏఓని తీసామా, మేము తీయకుండానే పనిచేసిన పరిస్థితి. ఇట ప్రజలకి ఉపయోగపడే పనులు చేయాలా? అభివృద్ధి విషయంలో చూస్తేనా ఎప్పుడూ అభివృద్ధి పని చేస్తూ అవినీతి లేకుండా, అవినీతి తావు లేకుండా చేస్తుండేవారు కాకాని గోవర్ధన్ రెడ్డి. మీరు వచ్చి అధికారంలో చేతిలో ఉంటే 3 నెలల కాలం జరిగిపోయినా కూడా గవర్నమెంట్ దాదాపు తెలుగుదేశం పార్టీ ఈ మేనిఫెస్టోలో చాలా ప్రోగ్రాంలు పెట్టినాయి. ఒక్క పెన్షన్ తప్పితే మీరేం చేస్తున్నారు? దాని గురించి మాట్లాడండి, పోయి మీ నాయకుడితో పోట్లాడండి, ముఖ్యమంత్రితో పోట్లాడండి. మనం మహిళలకు ఫ్రీ బస్ ఇస్తానన్నాం, గ్యాస్ ఇస్తానన్నాం, ఇంకా చాలా చాలా చెప్పాం కదా, అవన్నీ రైతులకు 20,000 వేస్తానన్నాం. ఇవన్నీ చేయాల్సింది పోనిచ్చి ఒక్కటే ఒక పథకం 4,000 రూపాయలు ఇచ్చి దీంట్లో ఆ పెన్షన్ కూడా ఏ విధంగా తొలగించాలనే ఉద్దేశం చూస్తుందే కానీ గవర్నమెంట్ కానీ మీరు కానీ దానికి అనుగుణ ప్రజలకు ఉపయోగపడి మనం చెప్పిన మాటలు, మనం ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయాలనే కాకుండా మనకు వచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని వ్యతిరేకస్తుల్ని ఇబ్బంది పెట్టడం, ఏ విధంగా మనం సంపాదించుకొని చూడడం తప్పితే వేరే చేసినట్టు లేదు. కాబట్టి దయచేసి మేము చిన్నవారమైనా మేము మాట్లాడే స్తోమత అర్హత మీ పెద్దవాళ్ళ మీద మాకు లేకపోయినా ప్రజలు, పొదలకూరు ప్రజల్లో ఎక్కడైనా విచారించి చూడండి. ఈ 3 నెలల్లో మీరు ఒక మనిషిని సపరేట్గా పెట్టి సీక్రెట్గా ఎంక్వైరీ చేయండి, ఎంత అవినీతి జరుగుతుందో, మన మీద ఎంత ఇదిగా ఉన్నారో ప్రజలు. 3 నెలలు ఇస్తే అభివృద్ధి చేయకుండా ఇదేం పని, ఇప్పుడు కక్ష సాధింపులు ఏ విధంగా డబ్బులు వస్తాయని చూద్దామని చెప్తే ఇంకేదైనా ఉందా? మీరు సీక్రెట్గా ఎంక్వైరీ చేసి చూడండి. దీంట్లో ఎటువంటి అబద్ధాలు చెప్పడంలా నేరుగా ప్రజలకైతే తెలుస్తుంది. ఇది మూలంగా దయచేసి అభివృద్ధి వైపు చూడండి, ప్రజల పక్షాన నిలవండి, ప్రజలు మనకిచ్చిన అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు సేవ చేయమని కోరుకుంటున్నాను.
సర్వేపల్లి శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులైనటువంటి మన కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద కొన్ని విమర్శలు చేయడం జరిగింది నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు. సో కాకాణి గోవర్ధన్ రెడ్డి అనే ఆయన అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఎప్పుడు ప్రజల పక్షానే ఉంటాడు. అదేవిధంగా ప్రజలకి ఏవైతే అవసరమో ఆ అవసరాలు తీర్చడానికి ముందుగా ఉంటాడు. ఆయన కార్యకర్తలకు కానీ పార్టీ సంబంధించిన నాయకులకు కానీ ఎవరికైనా సరే ఏ చిన్న అన్యాయం జరిగినా వాళ్ళ మీద వాళ్ళకి ఎటువంటి సమస్య వచ్చినా ముందుండే నాయకుడు మా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు. ఓడిపోయినంత మాత్రాన 4 సంవత్సరాలు కానీ కరువు కాలంలో కానీ కనబడకుండా పోయి ప్రస్తుతానికి ఇప్పుడు ఎలక్షన్ ఉందనగా వచ్చి వాళ్ళ పక్కన నిలబడి వాళ్ళకి ఏం కావాలని చూసే నాయకుడు కాదు. అటువంటి సందర్భంలోనే మన పెద్దాయన గోపాల్ రెడ్డి గారి ఇంటి మీద సెర్చ్ జరిగింది, మన జరిగింది. దీని గురించి ఆయన ఇబ్బంది పెట్టాలని, ఆయన అప్రతిష్ట పాలు చేయాలని ఒక దురుద్దేశంతో ఆయన ఇంటి మీద ఈ విధంగా చేశారు. పెద్ద మనిషి, ఆ ఊర్లో పెద్ద మనిషి, ఆయన పేరున్న ఆయన అనే ఆలోచన కూడా లేకుండా ఇంట్లో ఏ విధంగా మహిళల పైన ఆయన మీద దురుసుగా కూడా ప్రవర్తించారు పోయిన అధికారులు. సో ఇవన్నీ తెలుసుకున్న మా నాయకుడు.